Hello guys, welcome back to my channel.
Hello guys, welcome back to my channel.
చూసారా ఎమ్మి ఎమ్మిగా ఎంత స్పైసీగా ఉందో chicken curry. సో ఇది ఎక్కడ చేసామో మీకు కనిపిస్తూనే ఉంది. ఎప్పుడు మనం గ్యాస్ మీద చేసుకుంటాం కదా, ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాము.
టేస్ట్ కోసం
ఎస్, టేస్ట్ కోసం ముందుగా ఏం చేయాలి చెప్పు?
ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
క్లీన్గా వాష్ చేసాం. ఇది చూసారా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనమాట. దీన్ని కూడా ఏం చేయాలి, కలిపేసుకోవాలి. దీని తర్వాత ఏం చేయాలి, ముందుగా మనం పొయ్యి మీద పెట్టి చేసుకుంటున్నాం కాబట్టి దానికి దబరాకి మంచిగా మట్టి రాసుకుంటే దబరా అనేది పాడు కాకుండా ఉంటుంది అనమాట. గ్యాస్ మీద అయితే కొంచెం లైట్గా కింద మంట తగులుతుంది కాబట్టి అంతేమూ ఉండదు, తోముకునేటప్పుడు ఇబ్బంది కాకుండా. ఇప్పుడు ఏం చేయాలి,
మస్ మసి పట్టకుండా ఉండడానికి అలా
ఎస్, ఇప్పుడైతే ఆయిల్ అనేది పోసుకోవాలి.
ఆయిల్ పోసుకోవాలి.
దాని తర్వాత
ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి.
వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే మిస్ అయిపోయినా, నేను చర్చికి పోయినా. సో లీలా అండ్ వాళ్ళ మమ్మీ చేశారు ఈ రెసిపీ అనేది.
ఎస్, లైవ్ పెట్టుకుంటూ మొత్తం కవర్ చేసా.
అవును, ఇప్పుడైతే దీన్ని కలిపేసుకున్న తర్వాత
కరివేపాకు వేసుకోవాలి.
దాని తర్వాత ఏం చేయాలి, కరివేపాకు అప్పటికప్పుడే పక్కన చెట్లు ఉన్నాయి కదా, చక్కగా కోసేసి కడిగేసి వేసుకుంటుంటే ఆ లొకేషన్ అనేది చూసారా ఎంత బాగుందో. పని కట్టుకొని వీడియోస్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి మంచిగా పొయ్యి పెట్టి చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే స్పైసెస్ కూడా ఏం చేయాలి,
వేసుకోవాలి. వేసేది నేనే.
ఎస్ ఆమె వేసేది కలిపేస్తుంది. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఏం చేయాలి, chicken curry అనేది అందరికీ తెలుసు, కానీ కొంతమంది డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. కట్టెల పొయ్యి మీద ఆ టేస్టే వేరు. చూసారా లొకేషన్ ఆంటీ అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా, పల్లెటూరు లొకేషన్ కనిపిస్తుంది. ఇట్లుంటే చాలా బాగుంటుంది. సో అందుకే అక్కడ సెటప్ చేసినాం అనమాట. తర్వాత ఏం చేయాలి,
చికెన్ వేసుకోవాలి.
చికెన్ చూసారా మంచిగా మ్యారినేట్ అయిపోయింది. మనం వేసుకున్న ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా పట్టినాయి. అట్లా కలిపేసుకోవాలి. పొయ్యి దగ్గర కాబట్టి కొంచెం జాగ్రత్తగా పట్టుకొని క్లాత్ పట్టుకొని చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంతకీ Sunday కదా, మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేసి అయితే చెప్పండి. చికెన్ ఇష్టమా, మటన్ ఇష్టమా అండ్ ఫిష్ ఇష్టమా? ఇక్కడ చూసారా ఏమున్నాయో, ఏంట్రా అయ్యి కందికాయలు.
కందికాయలు లైవ్లో అడిగే కానీ ఎవరు చెప్పలేకపోయారు.
అవునా, కందిపప్పు చేసుకుంటాం కదా, ఇట్లా కందికాయలు మంచిగా ఎండిపోయిన తర్వాత వాటిని పప్పు చేస్తారనమాట. కందికాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఉడకబెట్టుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది. ఆ వీడియో కూడా చేసి పోస్ట్ చేసి చూపిస్తాము. ఇది చూసారా,
చికెన్ అయితే ఉడికిపోయింది.
వావ్, అసలు ఆ స్మోక్ స్మెల్ మంచిగా పట్టి పొయ్యిది భలే ఉంటుంది కదా.
నెక్స్ట్ టైం బిర్యానీ చేసుకుందాం.
ఎస్, ఇప్పుడైతే ఏం చేయాలా,
టమాటా, జ్యూస్ వేసుకోవాలి.
అదైతే ఇంట్లో మిక్సీ పట్టుకుని తెచ్చి బయట వేసింది అనమాట. సో ఇలా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న టమాటో ప్యూరీ కూడా మంచిగా పచ్చిదనం పోయేంత వరకు మగ్గిపోవాలన్నమాట. దాని తర్వాత ఏం చేయాలి?
చికెన్ మసాలా వేసుకోవాలి.
ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా, ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది టేస్ట్ కోసం. ఇట్లా వేసేసుకోవాలి. దీంట్లోకి కాంబినేషన్ ఏం బాగుంటుందో చెప్పండి. మాకైతే రాగి సంగటి అంటే చాలా బాగుంటుంది. ఫైనల్ టచ్గా ఏం చేయాలి?
కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసేసుకుంటే అసలు యమ్మీ యమ్మీగా టేస్టీగా chicken curry అయితే రెడీ అయిపోయింది. విత్ పొయ్యిలో కాబట్టి చాలా బాగుంటుంది. సో మీకు కూడా కావాలి అని అంటే అడ్రస్ పెట్టుకోండి, చిన్ని అక్క పంపించేస్తుంది.
Village style chicken ready.
village స్టైల్లో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. లైవ్లో ఆల్రెడీ చాలామంది చూసేసి ఉంటారు, నేనైతే మిస్ అయిపోయినా. సో ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది.
నేనైతే ఫుల్గా వేసిన.
ఇంకెందుకు ఇంకెందుకు ఆలస్యం, like and share, subscribe. Bye.
Bye.